Hello guys, welcome back to YFT Telugu Vlogs. ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నారని మీకు డౌట్ ఉండొచ్చు కదా, చెప్తానండి. వీడియోని స్కిప్ చేయొద్దండి, వీడియోని మొత్తం చూడండి, ఎందుకంటే అందరికీ చాలా యూజ్ఫుల్ వీడియో అండి. మేము వచ్చేసి ఈరోజు Aspari Mandalm Yatakallu గ్రామానికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే మా అన్నకి ఈరోజు పంటి నొప్పి ఎక్కువ ఉండడం వల్ల సో ఇక్కడ నాటు మందు వేశారంటే వెళ్తున్నాం మేము ఈరోజు వేయించుకోవడానికి. సో ప్రజెంట్ వచ్చేసి మేము Yatakallu గ్రామానికి అయితే వచ్చామండి. ఎందుకంటే ఇంత ఎర్లీ మార్నింగ్ రావడము, ఏమి తినుకోకుండా రావాలండి ఈ మందు వేయించుకోవాలంటే పరిగడుపునని. చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు, డాక్టర్లు ఉన్నారు కదండి, మంచి మంచి డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే ఈ యొక్క పంటి నొప్పి తగ్గుతుంది కదా అని చెప్పొచ్చు. సో చాలా చోట్ల చూపించాము, తగ్గకపోగా మాకు కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. Aspari మండలంలోని Yatakallu గ్రామంలో ఈ యొక్క పెద్ద ఆయన నాటు మందు వేశారు అని చెప్పి మేము ఇక్కడికైతే వెళ్ళాము ఈరోజు. సో నాకు తెలిసి చాలామంది ఇలాంటి పంటి నొప్పితో బాధపడుతూ ఉంటారు. సో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. Aspari మండలం Yatakallu గ్రామానికి వచ్చారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క తాత యొక్క ఇంటి అడ్రస్ అడిగినారంటే మీకు డైరెక్ట్ చెప్తారండి, ఇక్కడ నాటు మందు వేసేవాళ్ళు ఎవరు చెవికి అని చెప్తే. సో ఈయనకి సపరేట్గా ఫోన్ నెంబర్ అంటూ ఏం లేదండి, డైరెక్ట్గా మీ ఊరికి వచ్చేసినారంటే మీకు ఈ యొక్క ఇంటి అడ్రస్ దొరుకుతుంది. చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు, మనం వచ్చే టయానికి ఈయన ఇంటి దగ్గర ఉంటాడా లేదా అని చెప్పి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మీరు ఏ టైంకి వచ్చినా కూడా ఈయన అందుబాటులోనే ఉంటాడు. మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ వస్తే మనం పరగడుపున వేయించుకోవాలి కాబట్టి తొందరగా అయితే ఈ యొక్క పని అయిపోతుంది. సో మందు అయితే ఆల్రెడీ చెవిలోకి వేసారండి. ఇప్పుడు ఈ యొక్క చెవిలో నుంచి ఇప్పుడు మొత్తం ఆ మందుని బయటకు తీస్తారు చూడండి. ఇప్పుడు
కూర్చోదా?
అయ్యో బాబాయ్, చూసారా, ఆ చెవిలో మందు వేయడం వల్ల మన పంటిలోని ఆ యొక్క పురుగులు ఇలా బయటకైతే తీసారండి వీళ్ళు. సో ఎవరికైనా ఈ యొక్క ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ప్రతిరోజు ఉంటావు నువ్వు ఈడే?
ఎక్కడ పోతాను నేను? ప్రతిరోజు ఉంటాను, ఎక్కడ పోతాను?
టైమింగ్ ఏం లేదు, ఎప్పుడన్నా వచ్చింది వేస్తావు.
టైమింగ్ ఏం లేదు, ఎప్పుడైనా
రైట్.